నెల్లుారు తొమ్మిదవ డివిజన్ పరిధిలోని భారతీయ జనతా పార్టీ స్టోన్హౌస్పేట మండల అధ్యక్షులు పైడిమాని ఆదినారాయణ ఆధ్వర్యంలో బుధవారం రాష్ట్ర ఓబీసీ మోర్చా నాయకులు తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ కోసూరు వెంకట సుధీర్ సారథ్యంలో NDA కూటమి అభ్యర్థులు నెల్లూరు నగర అసెంబ్లీ అభ్యర్థి పొంగూరు నారాయణ, పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం కోసం విస్తృత ప్రచార కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ప్రచార ప్రారంభ కార్యక్రమంలో బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు సిపారెడ్డి వంశీధర్ రెడ్డి, రాష్ట్ర సెల్స్ విభారి పుట్టేటి సురేంద్రారెడ్డి, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు కరణం సుభాష్ని, ప్రధాన కార్యదర్శి పైడిమాని సుజన, మాజీ సైనిక సెల్ జిల్లా కన్వీనర్ మేడేపల్లి రత్నం నాయుడు, జిల్లా కార్యవర్గ సభ్యులు నరాల సుబ్బారెడ్డి, జిల్లా కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి హర్షవర్ధన్ మరియు రాష్ట్ర జిల్లా మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు కరణం సుభాష్ని. నేను నెల్లూరు జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలిని. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున తొమ్మిదో వార్డులో ఆ, ఆ స్టేట్ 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 నాయకులు సురేంద్ర అన్న గారు, జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు మండల నాయకులు, మండల కార్యకర్తలు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఇక్కడ ఇంటింటి ప్రచ ప్రచారము చేయడానికి సంకల్పించాము. NDA అభ్యర్థులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ గారి గెలుపుకి ఇంటింటి ప్రచారం చేయడానికి మా మహిళా మోర్చా ఆధ్వర్యంలో కూడా మేమందరం ఇక్కడికి స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చి.
స్థానిక తొమ్మిదో డివిజన్లో NDA కూటమి తరఫున మన నరేంద్ర మోడీ గారు పథకాలతో ప్లస్ ఈ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్లస్ పొంగూరు నారాయణ గారు సిటీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళు అత్యంత భారీ మెజారిటీతో గెలవాలని చెప్పి తొమ్మిదో వార్డులో బంగ్లా తోట వినాయకుడి గుడి నుంచి స్థానిక మొత్తం కూడా ఈరోజు ప్రచారం చేయడం, పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా భారీ ఓట్ల మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
అంద అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ టౌన్హౌస్పేట మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు తొమ్మిదవ డివిజన్ అయినటువంటి బంగ్లా తోట నుంచి కూడా ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఇంటికి కూడా బీజేపీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తూ NDA అభ్యర్థులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఎంపీ సైకిల్ గుర్తు మీద, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి పొంగూరు నారాయణ గారి సైకిల్ గుర్తు మీద ఓటు వేయవలసిందిగా అందరినీ కూడా అభ్యర్థించడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్రంలో ఏదైతే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అనేక అవినీతి కార్యక్రమాలు అవినీతి చేయడం వల్ల ఈరోజు రాష్ట్రం వెనకబడిపోవడం జరిగింది. అది అభివృద్ధి చెందాలంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మళ్ళీ మూడోసారి అధికారంలో రావాలి. అదేవిధంగా రాష్ట్రంలో NDA ప్రభుత్వం, తెలుగుదేశం NDA కూటమి ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్లో వస్తే ఇద్దరు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఇద్దరు కలిసి కూడా అభివృద్ధి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి దోహదపడుతుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఇంటింటికి వెళ్ళి మనం ప్రతి ఒక్కరిని కూడా ఓటు అభ్యర్థించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. నా పేరు పైడిమాని ఆదినారాయణ, భారతీయ జనతా పార్టీ స్టోన్హౌస్పేట మండల అధ్యక్షుడి బాధ్యత. ఈరోజు ఇక్కడ స్థానిక నవాపేట బంగ్లా తోటలోని వినాయకుడి గుడి దగ్గర నుంచి మేము ఈరోజు బీజేపీ పార్టీ తరఫున NDA కూటమి అభ్యర్థులైనటువంటి పొంగూరు నారాయణ గారు ఎమ్మెల్యే, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థుల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడానికి బీజేపీ పార్టీ తరఫున మేమంతా ఇంటింటి ప్రచారం ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. మా జిల్లా అధ్యక్షులు వంశీధర్ వంశీధర్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే మా నా రాష్ట్ర నాయకులు సురేందర్ రెడ్డి గారి ఆదేశాలతో మేము ఈరోజు ఇంటింటి ప్రచారం మొద ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మన NDA కూటమి అభ్యర్థుల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడానికి మా వంతుగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
నా పేరు హర్షవర్ధన్, భారతీయ జనతా కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు స్థానిక తొమ్మిదో వార్డు అయినటువంటి తొమ్మిదో వార్డు వినాయకుడి గుడి దగ్గర నుంచి ఈరోజు NDA కూటమి అభ్యర్థుల యొక్క కరపత్రాలని పంపిణీ చేయడం జరిగింది. ఎవరు చేశారనేటటువంటి కార్యక్రమాలు కూడా మీరందరూ కూడా గ్రహించి రాబోయే రోజుల్లో జరిగేటటువంటి ఓట్లు మీరు అందరూ కూడా వేసి పెద్ద ఎత్తున పొంగూరు నారాయణ గారిని ఎమ్మెల్యేగా, అదే రకంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాము.